నమస్తే, welcome to DY news.
వైసిపి ఆటలు ఇక కొనసాగవు. yanamala భాస్కర్రావు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ చిట్వేల్ మండలం అంబేద్కర్ సర్కిల్ సుశీలమ్మ కాంప్లెక్స్లో మీడియా విలేకరుల సమావేశంలో ఉమ్మడి janasena అభ్యర్థి yanamala భాస్కర్రావు మాట్లాడుతూ, నేను పోటీ చేయడానికి జన సైనికుడిగా మీ ముందుకు వచ్చాను. మన జన సైనిక రథసారథులందరూ పోటీకి సిద్ధం కండి అని వారికి పిలుపునిచ్చారు. రైల్వే కోడూరు అభివృద్ధికి అన్ని విధాలా వెనుకంజలో ఉంది. అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తారని మీడియా పరంగా తెలియజేస్తున్నాను. నియోజకవర్గ ప్రజలందరూ ఒకటికి గమనించగలరు. కొన్ని రాజకీయ పార్టీలు వారికి నేను కోవర్టు అని దుష్ప్రచారం చేస్తున్నారు. నేను ఎవరికీ కోవర్టును కాదు. పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు వచ్చానని, మీ ఆటలు ఇక సాగవు, అభివృద్ధి మార్గాన్ని చేసి సత్తా చూపిస్తారని తెలిపారు. కోడూరు అభివృద్ధిపై డిబేట్కు సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధమా అని సవాల్ చేస్తున్నాను. నేను సిఎస్ఆర్ ఆర్గనైజేషన్ ద్వారా అభివృద్ధి మార్గంలో నడిపించాలని, తాను చదువుకున్న స్కూల్కు తుప్పుపట్టిన స్కూల్లో బాగు చేయాలని, బెంచీలు కుర్చీలు ఇస్తే దానిని రాజకీయ బురద చల్లుతున్నారని, నా తపన అంతయు నా ఊరికి నేను ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన మార్గంలో నడుస్తుంటే వైసీపీ నాయకులు కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారని, ఇక మీదట మీ ఆటలు చెల్లవు అని సవాల్ విసురుతున్నారు. కోడూరు నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ గానీ అభివృద్ధి గానీ లేదు. మంగంపేట ఖనిజ సంపద అంతా పక్క రాష్ట్రాలకు వెళుతున్నాయి. కనీసం కోడూరు డెవలప్ చేసుకోలేకపోతున్నారు. కోడూరును బాలాజీ జిల్లాలో కలిపేందుకు నేను ఎమ్మెల్యే అయినా వెనువెంటనే కృషి చేస్తానని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదినేని నరేష్, మర్రిరెడ్డి ప్రసాద్, దినకర్ బాబు, పూల రఘు, కొండేటి వెంకట్ రాయుడు, తెలుగుదేశం నాయకులు, janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అవతల వ్యక్తి ఎవరు ఉండాలో కూడా మీరు నిర్ణయించుకునే స్టేజ్కి బురద చల్లడానికి ఇంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారంటే ఆ రాజకీయాలు మంచిది కాదు. మనం మంచి విలువలతో వచ్చినటువంటి నాయకుల్ని గెలిపించుకుందాం అనే క్రమంలో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి, అన్నా నేను చదువుకున్నాను, నా ఏరియాని డెవలప్ చేయాలనుకుంటున్నాను, 10 మందికి ఉపయోగపడాలనుకుంటున్నానన్నా, నాకు కేసులు పెట్టి నేను ఎదుగుతున్న ఒక దళితుడిగా ఎదుగుతున్న దాన్ని తట్టుకోలేక నన్ను ఇబ్బంది పెడుతున్నారన్నా, అన్నా మీరు మీ చేయి అందిస్తే జన సైనికుల్లో ఒకటిగా నా గ్రామ ప్రజలకి, నా కాన్స్టిట్యూషన్, నా కోడూరు ప్రజలకి మంచి చేయాలనుకుంటున్నానన్నా, నాకు అండగా ఉండగలవా అంటే, తమ్ముడు నువ్వు సంపాదించుకోవడానికి నా దగ్గరికి రాలేదు, నువ్వు ఏమీ ఆలోచించొద్దు, నువ్వు ముందుకెళ్ళు, కష్టపడు, నీకు నేను ధైర్యాన్ని ఇస్తానని చెప్పి నన్ను ముందుకు పంపించినందువల్ల ఈరోజు ఈ అడుగు వేస్తున్నాను. నా మొదటి అడుగుని మీతోనే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం కావాలి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అని బయట వాళ్ళు చెప్తున్నారు, కానీ ఈ సమస్యను క్రియేట్ చేసింది వైఎస్ఆర్సిపి వ్యక్తులే. వీళ్ళని నమ్మొద్దు. నేను ఎవరికి కోవట్టు కాదు, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నేను కలిసినటువంటి వందల మంది, వేల మంది ఆఫీసర్స్ని ఫొటోస్ కావాలంటే మీకు ఓపికంటే పంపిస్తాను. అందులో వీళ్ళు ఒక భాగము మాత్రమే. వీళ్ళ ఉద్దేశాలు ఏంటంటే, చదువుకున్న వ్యక్తి వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది, అలా జరగకూడదు, 4 సంవత్సరాల్లో మనం చేయలేదు ఇతను చేస్తే మనకి భవిష్యత్తు ఉండదు అనే ఒక ఉద్దేశంతో 14 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి వీళ్ళు చేసినటువంటి అరాచకాలను బయట పెడతారనే ఒక భయంతో, దోపిడీ జరిగింది కాబట్టి ఇది బయట పెడతామని ఒక భయంతో వీళ్ళు ఇటువంటి ప్రచారాలు చేస్తున్నాను. దీన్ని నమ్మొద్దు. మా జన సైనికుల్లో ఉన్నటువంటి నా అన్నని, తమ్ముడిని, అక్కని, చెల్లెల్ని అందరిని కలుపుకొని పోయి అవసరం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడి, అన్న నేను ఇది చేయగలను, మంచి పని చేయాలనుకుంటున్నాం, మన నాయకుడు మనం ముందుకు తీసుకెళ్దాం, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్దామని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మేము కలిసి మేము ఒకటే అవుతాం. మేము ఒకటైన రోజు మీరు ఎక్కడా కూడా కనిపించరు. ఒకటే చెప్తున్నాను, మీరు ఒక మంచి గ్లాస్లో ఒక టీ తాగి రిలాక్స్ అవ్వండి. మన పరిపాలనని ఏ విధంగా చేయాలనో నేను చేసి చూపిస్తాను. నేను ఒక సక్సెస్ఫుల్ IT రంగంలో పనిచేసి, ఒక పెద్ద సంస్థలో పనిచేసి మంచి కాంటాక్ట్స్ని తెచ్చుకున్నాను. అది అంతా మన ఏరియా డెవలప్మెంట్ కోసం ఉపయోగిస్తాను, నిస్వార్థంగా పనిచేస్తానని మీకు మాట ఇస్తున్నాను. ఆ మాటను నిలబెట్టుకుంటాను. దయవుంచి ఇలాంటి అపోహని నమ్మకండి. నేను ఎవరికి కోవట్టును కాదు. మీరు దిగజారి రాజకీయాలు చేయాలనుకుంటే నేను ఇంతకంటే కూడా మాట్లాడగలను. మా నాయకుడి ఉద్దేశం ప్రజలకి మేలు చేయాలి, ఒక భరోసానివ్వాలి. భాస్కర్, నువ్వు ఒక ఎడ్యుకేటెడ్, నీ ఆలోచన విధానం ఎప్పుడు డెవలప్మెంట్ దిశగానే ఉండాలి.
ఇలాంటి వాటికి నువ్వు ఎప్పుడు కూడా భయపడద్దు, మా అండ నీకు ఎప్పుడు ఉంటుంది అని చెప్పి మూడు పార్టీలు అంటే మీకు అందరూ తెలుసు, నరేంద్ర మోడీ గారు మన ఇన్కమ్ని ఏ రేంజ్లో ఏ స్థాయిలో ఉన్నటువంటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లారో మీకు తెలుసు. 10వ స్థానంలో ఉన్న ఇన్కమ్, నేషనల్ ఇన్కమ్ని 5వ స్థానంలో తీసుకెళ్లారు. దగ్గరలో మీరు మొదటి స్థానంలో కూడా చూస్తారు. దానికి కావాల్సింది డెవలప్మెంట్, యూత్ ముందుకు రావాలి. ఇది అంతా సాధ్యం అవ్వాలంటే యూత్తోనే సాధ్యమవుతుంది. అందులో పవన్ కళ్యాణ్ గారి లాంటి ఒక ఎథిక్స్ ఉన్నటువంటి నాయకుడుతో మనం వర్క్ చేయడం అనేది మన అదృష్టం. నేను ఇన్ని సాధించినాను కదా, ఏది నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో సర్టిఫికేషన్ చేశాను, అలాగే మేనేజ్మెంట్లో సర్టిఫికేషన్ చేశాను. సో నాకు ఇంత మంచి పేరు సంపాదించుకొని నేను వెళ్ళాలనుకుంటే యూఎస్లోనూ గొప్ప గొప్ప కంట్రీలో ఉండొచ్చు. నా కంట్రీకి నేను ఉపయోగపడాలని నేను కూడా మలేషియా లాంటి కంట్రీలో వర్క్ చేసి వచ్చాను. అక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, డెవలప్మెంట్ కానీ, డిజిటలైజేషన్ కానీ, ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ చూశాను. అవన్నీ మనం ఎందుకు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయకూడదు? మన కోడూరు మనం ఎంత దగ్గరలో ఉంది తిరుపతికి, రేణిగుంటకి. మనమే కానీ డెవలప్మెంట్ చేయాలంటే ఏం ఫెసిలిటీస్ లేవని చెప్పి మనం ఇంత వెనకబడిపోయాం. రాజంపేట మనకు ఇంత దగ్గరగా ఉన్న రాజంపేటని తీసుకెళ్ళి అన్నమయ్య డిస్టిక్ని రాయచోటిలో కలిపి రవాణా సౌకర్యం కూడా లేకుండా వీళ్ళు దాచుకోవడానికి, దోచుకోవడానికి మాత్రం వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ఘాట్ రోడ్లని అనుకూలంగా పెట్టుకొని బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి పెట్టారు. కానీ అదే కోడూరుని అన్నమయ్య డిస్టిక్లో కంటే కూడా బాలాజీ డిస్టిక్లో కలపాలనే ఆలోచన ఎందుకు రాలేదు? బాలాజీ డిస్టిక్లో కలిపితే మనకి విమాన సౌకర్యాలు ఉన్నాయే, IT రంగాలను మొదటి స్టెప్ అదే తీసుకుంటారని మీకు ప్రామిస్ చేస్తున్నాను. మనం డెవలప్మెంట్ దిశగా వెళ్దాం. కోల్డ్ స్టోరేజ్, రోడ్లు, ఎన్నో డ్రైనేజ్ సమస్యలు, మనకంటూ ఒక కాలేజ్ లేదు. ఒక ఇంజనీరింగ్ కాలేజీని పెట్టుకోగలం, ఒక మెడికల్ కాలేజీని పెట్టుకోగలం, ఒక పాలిటెక్నిక్ కాలేజీని పెట్టుకోగలం, ఒక డిగ్రీ కాలేజీని పెట్టుకోగలం. ఇన్ని అవకాశాలు ఉన్నా కూడా మనల్ని ఎదగనీయకుండా నాశనం చేసినటువంటి ఈ అరాచక పాలనని అడ్డుకుందాం. మన పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలిచి గ్లాస్ ఓటుకి, గ్లాస్ గుర్తుకి ఓటు వేసి మన ఉమ్మడి అభ్యర్థి భాస్కర్ని, అంటే నన్ను ఒక సైనికుడిగా మీరు గెలిపించి నన్నే కానీ మీరు అసెంబ్లీలో కూర్చోబెట్టగలిగితే నిజమైన వాయిస్ ఏంటో, నిజమైన డెవలప్మెంట్ ఏంటో, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆశయాలు ఏంటో నేను చూపిస్తా.
సక్సెస్ అంటే ఏంటో, డెవలప్మెంట్ అంటే ఏంటో నేను సక్సెస్ అయిన వ్యక్తిగా మీకు ధైర్యాన్ని ఇస్తా. ఒక భాస్కర్ అనే ఒక వ్యక్తి ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించుకుంటే సెంట్రల్లో IT రంగంలో, ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ ఇండస్ట్రీ రంగంలో ముందుకు తీసుకెళ్ళి కోడూరుని ఒక రాష్ట్ర స్థాయిలో కాదు నేషనల్ లెవెల్లో గుర్తింపు వచ్చేలాగా డెవలప్మెంట్ చేసి చూపిస్తాను. ఈ కోవిడ్ అంటున్నటువంటి నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారికి కానీ, శ్రీనివాస్ కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మిమ్మల్ని గుండెల మీద చేసుకొని చెప్పండి, నేను మంచి కార్యక్రమాలు చేస్తున్నాను అంటే నన్ను ఎంతమంది మీరు ఆపారో మీకే మీరు క్వశ్చన్ చేసుకోండి. ఆ రోజు వస్తుంది, ఓపెన్ ఛాలెంజ్ డిబేట్లో మనం కలుద్దాం. ఆ రోజు మీకు అందరికీ ఆన్సర్ చెప్తాను. ఆ కోవిడ్ అనే మాటకి ఆ రోజు మీకు సమాధానం దొరుకుతుంది. మీరు చేస్తున్నటువంటి రాజకీయాల్లో ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను గవర్నమెంట్ లేక వచ్చిన తర్వాత మా వాళ్ళకి భరోసానిస్తూ డెవలప్మెంట్ దిశగా వెళ్ళాలనుకున్నాను. కానీ ఈ చిల్లర రాజకీయాలు మీకై మీరే యుద్ధానికి కాలు దువ్వారు కాబట్టి ఈ యుద్ధానికి మొదటి మెట్టుగా చెప్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు చేసినటువంటి రివర్స్ టెండరింగ్ నాకు తెలుసు. యాజ్ ఏ ఈ గవర్నెన్స్ హెడ్గా గుర్తుపెట్టుకో. ఈ రోజు నుండి మీ కౌంట్ డౌన్ స్టార్ట్. మిథున్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి దందాలు, మీరు ఆపినటువంటి విధానాలు డిబేట్లో కలుసుకుందాం. ఈరోజు ప్రతి మండలంలో వాటర్ సదుపాయాలని పేరు మనం చెప్పుకోవాలంటే మనకే గర్వపడుతున్నాం. టాటా సంస్థ లాంటి సంస్థలు ముందుకు వచ్చి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ చేస్తే దాని పేరు వేయడానికి కూడా మీరు వెనకాడారంటే ఇంతకంటే నీచ రాజకీయాలు ఉంటాయా? నా సంస్థ పేరు చెప్పడానికి కూడా నాకు గర్వంగా ఉంది. నేను ఒక రాజకీయానికి, ఒక పార్టీకి, ఒక ఇదికి నేను నా ఆర్గనైజేషన్ని తీసుకురావడం నాకు ఇష్టం లేదు. ఇలాంటి ఎన్నో సంస్థల్ని మీరు దూరం చేసి హెచ్ఎస్బిసి లాంటి, టెక్ మహీంద్ర లాంటి, టీసీఎస్ లాంటి సంస్థల్ని మీరు నెగ్లెక్ట్ చేసి పరిపాలన చేయకుండా దోచుకుంటూ మీరేదో జనాలకి మేలు చేశాం, మేము పథకాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారే. మీరు క్వశ్చన్ చేసుకోండి, మీరు పథకాలు ఇస్తున్నారా, దోచుకుంటున్నారా? 100 రూపాయలు దోచుకొని 10 రూపాయలు ఇస్తున్నారనే ఒక మెసేజ్ని మీరు ఇవ్వనీయకూడదని ఒక దళితుడు ఇంత స్థాయిలో ఉంటే మీరు ఓర్చుకోలేక ఒక దళితుడు 10 మందికి ఉపయోగపడాలనుకొని వస్తే మీరు ఇలాంటి బురదని మొదటి రోజు నుంచి మీ ఓటమి భయంతో మీరు చేస్తున్నటువంటి అరాచకాలని అందరూ చూస్తున్నారు. అది మీ ఓటమికి మొదటి మెట్టు. నా నాయకుడు నాకు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని నా ఏరియా డెవలప్మెంట్కే వాడతాను. నా అన్నదమ్ములకి, నా పార్టీలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే నేను కలుపుకొని పోయి అందరం ఒకటయ్యి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నారు. మీరు అనుకుంటున్నారేమో ముగ్గురు వస్తున్నారు ముగ్గురు వస్తున్నారు, పాము విషం, అది ఎవరినైనా కాటేయచ్చు. ఈ పామును కొట్టేటప్పుడు ముగ్గురేంటి, ఇంకా తోడవుతారు. మీకు మంచి గుణపాఠం చెప్పడానికి మేము అందరం తోడై వస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, పెద్దలకి, నా జన సైనికులకి, ముఖ్యంగా ఈ అవకాశాన్ని క్రియేట్ చేసినటువంటి నా మిత్రుడు నరేష్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.